ఓ ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దొనకొండ మండలం పెదగుడిపాడు, దొండపాడు, గంగదేవపల్లి గ్రామాల్లో నిర్వహించిన మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన లభించింది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకయ్యమ్మతో కలిసి గ్రామంలో ఇంటింటి ప్రచారం చేపట్టిన శివప్రసాద్ రెడ్డి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. స్థానిక నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు, బూచేపల్లి కుటుంబ అభిమానులు ప్రచారంలో శివప్రసాద్ రెడ్డి వెంట ఉన్నారు.
మన కోసం వస్తున్నాడు. మా బతుకు శివన్న. రాజకీయ వేదికపై ఎగిసిన ఓ కెరటమా, విద్యార్థుల నేస్తమా, విద్యార్థుల నేస్తమా, బూచేపల్లి సింహమా. ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న మా నమ్మకం నువ్వే శివన్న, నిన్ను గెలిపించుకుంటామన్నా.
సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు గంగదేవపల్లి గ్రామానికి వచ్చేసినప్పుడు ఈ అపురూప స్వాగతం పలికిన అక్క చెల్లెళ్ళందరికీ, నా ప్రాణ మిత్రులందరికీ, జగన్ అభిమానులందరికీ, పాటు అడుగులు అడుగులు వేసిన ప్రతి అక్క చెల్లెకి గారికి అండగా ఉంటామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కలిసిమెలిసి మమ్మల్ని ఎప్పుడు వచ్చినా ఆశీర్వదిస్తున్నా అంటే ఈ గ్రామానికి బూచేపల్లి కుటుంబం ఎంతో ప్రేమ అని చెప్పి సభావంతులు చేస్తున్నా. ఈ గ్రామంలో ముఖ్యంగా నాతో కానీ నాన్నగారు ఇచ్చిన మీరు ఇచ్చిన అభివృద్ధి పథకాలని గుర్తు చేసుకుంటూ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి చేసిన తర్వాత జగన్ ఇచ్చిన పథకాలని నేరుగా ప్రతి ఒక్కరికి అందజేస్తూ ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం హామీలు వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖం చేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలో జగన్మోహన్ గారు చూసి నేర్చుకోవాలి, రాజశేఖర్ గారు చూసి నేర్చుకోవాలి. నాయకుడు అంటే ఎలా ఉండకూడదు వెన్నుపోటు పొడిసే చంద్రబాబు చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగు ఇస్తామని చెప్పేసి ఇంటింటా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కల్లాబోళ్ళు మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత పేదవాళ్ళు ముఖ్యంగా ఎస్సీల్ని బీసీల్ని తొంగలు నొక్కే నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే ఈ రాష్ట్రం కోసం, పేద ప్రజల కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం, అణగారిన వర్గాలందరి కోసం నేను ఉండాలని చెప్పి అండగా ఉన్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభావంతలు చేస్తున్నా. ఇటువంటి నాయకుడు మనకు అవసరం, మన పేద ప్రజల కోసం అవసరం. ఈ రాష్ట్రంలో జగన్ వచ్చిన తర్వాత ఇచ్చిన సంక్షేమ పథకాలను నేరుగా అందుతున్నాయి కాబట్టి జగన్మోహన్ గారు ఎదిరించే ధైర్యం లేక, సత్తా లేక చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, వాళ్ళ కొడుకు పప్పు, పప్పు వల్ల ఏమి కాదు, వాళ్ళ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఇంకో పక్క, బీజేపీ.
మోడీ ఇంకో పక్క, మూడు జెండాలు ముగ్గురు ఏకమైనా కూడా వైఎస్ జగన్మోహన్ గారి పార్టీని, వైఎస్ఆర్సీపీని ఏవి పీకలేరని చెప్పి సభాముఖం చేస్తున్నా. నాయకుడు అండగా ఈ రాజకర్తకి ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అందరూ ఓడ తెలియజేసుకుంటూ భూతని చెప్పి మనస్ఫూర్తిగా ఇచ్చుకుంటూ నాన్నగారి టైంలో కానీ మేడాయిలో కానీ ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన హామీల ప్రకారం ఈ బూచేపల్లి కుటుంబాన్ని మళ్ళా ఒక్కసారి ఆశీర్వదించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి Darsi ప్రజానికానికి ఒక సేవకుడు మాత్రమే. ఈ సేవకుడు సేవ చేసుకోవడం కోసం తప్ప వేరే ఆలోచన లేదు. నాన్నగారు ఒకటే నేర్పించారు, పేదవాళ్ళందరికీ సహాయం చేయాలి, ఉన్న నాలుగు రూపాయలు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయం చేయడం తప్ప పేద ప్రజల నుంచి ఏమి ఆశించదు. పేద ప్రజల నుంచి ఆశించేది ఒక్కటే ఒకటి, మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీ అనురాగం. అందుకనే ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా మా బూచేపల్లి కుటుంబం మా కోసం వచ్చింది అని చెప్పి మహిళలు ముఖ్యంగా ప్రేమతో, ఆప్యాయత, అనురాగంతో ఇప్పుడు దాకా మా కోసం వెయిట్ చేసి పూలాభిషేకం చేసి మంగళహారతి వెలుకున్న మా అక్క చెల్లెళ్ళందరికీ మరీ మరి నమస్కారాలు. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, బూచేపల్లి కుటుంబం జగన్మోహన్ గారితో పాటు ఎప్పుడు కలిసి ఉంటుంది, జగన్ కోసం అండగా ఉంటుందని చెప్పి సభాముఖం చేసుకుంటూ మాకు ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటాము. జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే భాగంగా ప్రతి కార్యకర్త అండగా ఉండేసి మీరందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకొని నాకు మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నారు. జై జగన్, జై జగన్. అదేవిధంగా ఈ గ్రామానికి పోయినసారి వచ్చినప్పుడు ఒక చిన్న ఫంక్షన్ వచ్చిన హామీ ఇచ్చాను, ఈ గ్రామం వరకు నీళ్లు ఇస్తామని చెప్పాను. అదే విధంగా ఈ గ్రామానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి పైప్ లైన్ కూడా ఏర్పాటు చేశామని చెప్పి సభాముఖం చేసుకుంటూ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారితో పాటు ఆ రోజు అసెంబ్లీలో కూర్చున్నాను. మళ్ళా నాది ఒక చిన్న కోరిక, జగన్మోహన్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చోవాలనే కోరిక తప్ప ఇంకా ఏ కోరిక లేదు. మీరందరూ కలిసిమెలిసి మీరే మాకు ధైర్యం, మేము మాకు అండగా ఉన్నామని చెప్పి ధైర్యంతో ఈ ఊరు ఈ ఊరు నుంచి వెళ్తున్నా కాబట్టి మీరందరూ దొనకొండ ప్రాంతం మొత్తం ఈ గంగదేవపల్లి గ్రామ ప్రజలందరూ కూడా మన జగన్మోహన్ గారి మన మన దొనకొండ కుర్చీ ప్రాంతం వచ్చినప్పుడు జగన్ ఒకటే హామీ ఇచ్చాడు, ప్రతి గ్రామానికి సురక్షిత మంచినీళ్ళు ఇస్తాము, ఎన్ఏపి నీళ్ళు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాడు. ప్రతి చెరువు ఈ మండలంలో కురిచేడు దొనకొండ ప్రాంతంలో ప్రతి చెరువుకి నీళ్లు నింపి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ప్రతి గ్రామానికి ఇబ్బంది లేకుండా రైతుల కోసం అండగా ఉంటామని చెప్పేసి నా మాటగా నువ్వు చెప్పని చెప్పి నన్ను పంపించాయంటే జగన్మోహన్ గారు ఈ రాష్ట్ర ప్రజల మీద, మన కాన్స్టిట్యున్సీ మీద ఎంతో ప్రేమ ఉందని చెప్పి సభావంతరం చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసం ఎన్నో కృషి చేసి అవసరమైతే పిల్లవాళ్ళకి పారిశ్రామిక రంగం ఇంప్రూవ్ చేసి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.